Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. నిన్న సాయంత్రం హైదరాబాద్లో జరిగినటువంటి Mana Shankara Vara Prasad గారు సంక్రాంతికి వస్తున్నారు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్, దాని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది. అంటే ఈ సినిమాకి సంబంధించి మొన్న ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు కొంతమంది కొంత నెగిటివిటీని స్ప్రెడ్ చేయడం కోసం విశేషంగా కృషి చేశారు. సినిమా అంత బాగా రాలేదు, సినిమాలో కథ లేదు, ఇది అనిల్ రావిపూడి నుంచి వస్తున్నటువంటి మొదటి ఫ్లాపు, మెగాస్టార్ చిరంజీవి అందుకనే ఈ సినిమా ప్రమోషన్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేదు, ఇటువంటి విమర్శలతోటి ఇటువంటి రంధ్రాన్వేషణతోటి ఈ సినిమా మీద నెగిటివ్ ఇది పబ్లిసిటీ చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. కానీ నిన్న జరిగినటువంటి ఈవెంట్ తోటి ఏదైతే కొంత కొద్దిపాటి నెగిటివ్ ఇది ఉందో అదంతా కూడా పటాపంచలైపోయిందని మనం చెప్పొచ్చు. అంటే ఇదొక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలవబోతుంది అని ఆ ఈవెంట్ చూసిన వాళ్ళకి, ఈవెంటే కాదు ఆ ఈవెంట్ తాలూకు బిట్స్ బిట్స్గా ఈ మన ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ చూసినా కూడా ఇదేదో చాలా పెద్ద హిట్ అయ్యేలాగా ఉంది, లేకపోతే చిరంజీవి అలా మాట్లాడు, లేకపోతే వెంకటేష్ అలా మాట్లాడు, లేదంటే అనిల్ రావిపూడి అలా మాట్లాడు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకునేలాగా ఉంది. ముఖ్యంగా నిన్న రిలీజ్ చేసినటువంటి మెగాస్టార్ అది పార్టీ సాంగ్ అదైతే ఒక రేంజ్లో ఉంది. అంటే ఓన్లీ మెగా ఫ్యాన్స్ని మాత్రమే ఉర్రూతులోగి ఉర్రూతులోగించడం కాదు, సినిమా ప్రేమికులు ప్రతి సినిమా ప్రేమికులను కూడా అది ఉర్రూతులోగించేలాగా ఉంది. అంటే భీమ్స్ ఈ సినిమాతోటి మ్యూజిక్ డైరెక్టర్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్తాడని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అంటే ఇప్పటికే మీసాల పిల్ల దాదాపు వంద మిలియన్స్ వ్యూస్ దాటిపోయిందని చెప్పి చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ శశిరేఖ సాంగ్ కూడా ఫిఫ్టీ మిలియన్స్ దాటిందని చెప్తున్నారు. అలాగే చిరంజీవి వెంకటేష్లపై చిత్రీకరించినటువంటి ఏంటి బాసు సంగతి, ఇరగదిద్దాం సంక్రాంతి, ఏంటి వెంకీ సంగతి, ఇలాగా చాలా తేలికైన మామూలు జనరల్గా ఫ్రెండ్స్ కలిసినప్పుడు మాట్లాడుకునే వా సరళమైనటువంటి పదాలతో వచ్చినటువంటి ఆ పాట చాలా పెద్ద హిట్ అయింది. ఇప్పుడు ఈ పాట అయితే అసలు ఇప్పుడు సోషల్ మీడియాని ఒక ఒక కుదుపు కుదిపేస్తుందని మనం చెప్పొచ్చు. అంటే జస్ట్ చిన్న చిన్న విజువల్ చూస్తేనే అలాగ ఉందంటే రేపు పెద్ద స్క్రీన్ మీద చిరంజీవి చేసే మాయాజాలాన్ని, డాన్స్ మాయాజాలాన్ని మనం ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇప్పటివరకు ఈ సినిమాకి ఉన్న క్రేజ్ ఒక్కసారిగా రెట్టింపు అయిందని చెప్పొచ్చు. నిన్న జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ తోటి, ఈ సాంగ్ తోటి అస్సలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. అందరూ మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఇప్పుడు ఫిక్స్ అయిపోయారు. మిగతా ఫ్యా ఆడియన్స్ కూడా, మిగతా సినిమా ప్రేమికులు అందరూ కూడా ఇది ఖచ్చితంగా మెగాస్టార్ కెరీర్లో మరో మెగా బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పి అందరూ ఫిక్స్ అయిపోయారు. ముఖ్యంగా వెంకటేష్ స్పీచ్ కానీ వాళ్ళ ఎనర్జీ కానీ చిరంజీవి ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి ఆ సాంగ్కి వెంకటేష్, అనిల్ రావిపూడి ఇద్దరు కలిసి చేసినటువంటి డాన్స్ కానీ ఇవన్నీ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని మనం చెప్పొచ్చు. అంటే ఇది పటాస్ నుంచి వరుసగా విజయాలు సాధిస్తున్నటువంటి అనిల్ రావిపూడికి తొమ్మిదో సినిమా. అంటే ఈ ఈ సినిమాతో అతను ముచ్చటగా మూడు హ్యాట్రిక్లు, ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా మూడు హ్యాట్రిక్లు. వెంకటేష్ తోటి ఎఫ్ వన్, ఎఫ్ టూ సంక్రాంతికి వస్తున్నాం, తర్వాత ఇది నాలుగో సినిమా, చిరంజీవితో మొదటి సినిమా. తర్వాత వీళ్ళిద్దరి కాంబినేషన్లో వాళ్ళ అవకాశం ఇస్తే నేను పూర్తి స్థాయి అంటే ఇద్దరికి ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఉన్నటువంటి సినిమా తీయాలి అని చెప్పి ఆయన అనిల్ రావిపూడి చెప్పడం, చిరంజీవి గారు ఇమీడియట్గా దానికి స్పందించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయడం, వెంకటేష్ గారు కూడా సానుకూలంగా ఇది చేయడం, ఇవన్నీ చూస్తుంటే డెఫినెట్గా ఈ సినిమా సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో సూపర్ డూపర్ హిట్ అయ్యే సినిమాగా మనకి అనిపిస్తుంది. అని ముఖ్యంగా అనిల్ రావిపూడి ఆ ఎనర్జీ కానీ, అతని పాజిటివ్ ఇది కానీ, అతని స్పీచ్ స్పీచ్ కానీ ఇవన్నీ అంటే ఈ సినిమాలో వెంకటేష్ కేవలం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉన్నాడని మనకు తెలుస్తుంది. అయితే ఎప్పుడు కూడా ఒక సినిమా విజయాన్ని శాసించేది క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్. సినిమా చాలా బాగుండి ఇంటర్వెల్ వరకు సూపర్ డూపర్ ఉండి తర్వాత కూడా ఇంటర్వెల్ తర్వాత కూడా పావు గంట రెండు నిమిషాలు బాగుండి లాస్ట్లో ఏదైతే ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఆకట్టుకోని విధంగా ఉంటే సినిమా హిట్ అవడం చాలా కష్టం. అలాగే కొన్ని సినిమాలు ఫస్ట్ హాఫ్ చాలా బాగుండి సెకండ్ హాఫ్లో కూడా కొంత బాగుండి ఆ తర్వాత గ్రాఫ్ పడిపోయి ఆదరణకి నోచుకు ప్రేక్షకుల ఆదరణకు నోచుకున్నటువంటి సినిమాలు మనం చాలా చూస్తుంటాం. అందువల్ల కూడా ఈ సినిమా డెఫినెట్గా పెద్ద హిట్ అవుతుందని చెప్పడానికి ఇదొకటి. అంటే వెంకటేష్ ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి గ్రాఫ్ అలా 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 పెరిగి, అంటే వాళ్ళిద్దరి మధ్య పిక్చరైజ్ చేసినటువంటి సాంగ్ కానీ, లేదంటే ఫైట్స్ కానీ, కొన్ని సీన్స్ కానీ హిలేరియస్గా ఉంటాయి, మెస్మరైజింగ్గా ఉంటాయని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే ఇప్పటివరకు అంటే చిరంజీవి గారు ప్రమోషన్ యాక్టివిటీస్కి ఎందుకు రావలే రాలేదు, ఆయనకి నచ్చలేదా సినిమా, ఇలాగ రకరకాల ఈ వ్యాఖ్యలు అవన్నీ వినిపించాయి. నిజానికి తర్వాత మనకి తెలిసింది ఏంటంటే చిరంజీవి గారికి చిన్న సర్జరీ ఏదో జరిగింది, అందువల్ల ఆయన వీటికి కొంచెం దూరంగా ఉన్నారని మనకు తెలిసింది. కానీ నిన్న జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన ప్రజెన్స్, ఆయన కూర్చొని వీళ్ళందరూ స్పీచెస్కి ఆయన ఇస్తున్నటువంటి ఆ స్పందన చూస్తేనే ఇది అంటే ఆయనలో ఒక ఒక మెగా హిట్ కొట్టబోతున్నాం అనే ఒక కాన్ఫిడెన్స్ ఆయన బాడీ లాంగ్వేజ్లో మన అందరికీ కూడా కనిపించింది. డెఫినెట్గా ఇది సాహు గారపాటి, సుస్మిత కొణిదెల ఇద్దరు సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి ఈ సినిమా ఒక గొప్ప విజయాన్ని నమోదు చేసేలాగా, సంక్రాంతికి ఒక పెద్ద ఫీస్ట్ లాగా, మెగా ఫీస్ట్ లాగా ఈ సినిమా ఉండబోతుంది, మెగా విక్టరీ ఫీస్ట్ లాగా ఈ సినిమా ఉండబోతుందని చెప్పి అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకా ఆ పాట పార్టీ సాంగ్ అయితే మాత్రం ఇప్పుడే కాదు, అంటే ఇంకా ఫర్ ఎవర్ ఉండిపోద్ది ఈ సినిమా పాట. ఆ జోష్ అందులో ఒక చిన్న, అంటే ఏదైనా పార్టీకి వెళ్ళి మనకి ఎందుకులే అందరితో మింగిలవడం ఎందుకులే అని చెప్పి సింగిల్గా కొంచెం ఎక్కడో ఒక చోట ఒక మూలన ఉండిపోయే వాళ్ళందరికీ కూడా మోటివేషన్ లా కూడా ఈ ఈ పాట ఉంది. ఆ పా అంటే ఆ పాటని అలాగా ఇది చేయడం కూడా, కన్సీవ్ చేయడం కూడా చాలా గొప్ప విషయం. అంటే పాట అంటే పాట, song for the song sake అని కాకుండా అందులో ఒక చిన్న పర్పస్ కూడా ఉండడం. అందువల్ల ఈ పాట ఈ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించడంతో పాటు తర్వాత ఇంకా ఇక నుంచి జరగబోయే ప్రతి ప్రతి మన తెలుగు వాళ్ళ ఇళ్లల్లో జరిగే ప్రతి పార్టీలో కూడా ఈ పాట ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఇళ్లల్లో జరిగే పార్టీలే కాదు, ఈ రెస్టారెంట్స్లో కానీ పబ్బుల్లో కానీ ఎక్కడ ఎవరు ఏ పార్టీ చేసుకున్నా కూడా ఈ పాట అయితే ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఆ విధంగా భీమ్స్ తన మార్క్ తన అంటే ఇప్పటి ధమాకా సినిమాతోటి అతను రేంజ్ పెరిగింది. తర్వాత సంక్రాంతికి వస్తున్న సినిమాతోటి మరింత మంచి రేంజ్కి వెళ్ళాడు మ్యూజిక్ డైరెక్టర్గా. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. మ్యూజిక్ డైరెక్టర్గా భీమ్స్ ఈ సినిమాతోటి నెక్స్ట్ లెవెల్కి వెళ్తాడు. ఇంకా పెద్ద హీరోలు అందరితో కూడా అతను, అంటే ఇంకా చిరంజీవి వెంకటేష్ కంటే పెద్ద హీరోలు ఎవరు ఉంటారు, వాళ్ళ సినిమాలే చేశాడు. ఇప్పుడు ఈ సంక్రాంతికి అతని రెండు సినిమాలు వస్తున్నాయి. ఈ దీంతో పాటు భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా కూడా అతనే సంగీతాన్ని అందిస్తున్నాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఇప్పుడు నయనతార కూడా ఇటువంటి క్యారెక్టర్ చేసి కొద్ది కొంచెం చాలా రోజులు అయింది. సో ఆ నయనతారకి చాలా పెద్ద ప్లస్ అవ్వబోతుంది. ఇంకా మెగాస్టార్ చిరంజీవికి అసలు అంటే ఆయన ఈ సినిమాకి ప్లస్ అయ్యే విధంగా ఉన్నాడు. వింటేజ్ మెగాస్టార్ అని చెప్పి ఆయన పెట్టి నిన్న ప్రసంగంలో చెప్పాడు, నేను ఒక గ్యాంగ్ లీడర్ తోటి, ఒక రౌడీ అల్లుడితోటి, ఒక ఖైదీతోటి, ఒక ఇలాగా ఆయన సూపర్ డూపర్ హిట్ అయిన సినిమాలన్నీ కూడా మిక్స్ చేసి ఇది చేస్తే ఒక సినిమా తీస్తే ఈ సినిమా అన్నట్టుగా రూపొందిందని చెప్పి అనిల్ రావిపూడి ప్రసంగం ద్వారా మనకి తెలుస్తుంది. ఏదేమైనా విపరీతమైనటువంటి పాజిటివ్ ఇది తీసుకొచ్చిన నిన్న ఈవెంట్ తోటి మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు, ఫుల్ జోష్ మీద ఉన్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియాలో ఈ వీటికి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ హల్చల్ చేస్తున్నాయి. ఇంకా వేరే పబ్లిసిటీ అంటే రిలీజ్ వరకు ఈ సినిమాకి సంబంధించినటువంటి ఏ పబ్లిసిటీ కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత ఆ, సంక్రాంతి ఓ నాలుగైదు రోజుల పాటు సంక్రాంతి ఫీవర్ ఉంటుంది. ఆ తర్వాత కూడా కనీ అంటే ఎలాగైతే రెండు వేల ఇరవై ఐదు బిగినింగ్లో వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్న సినిమా ఆ, అతిపెద్ద విజయం సాధించి దాదాపుగా రెండు వందల డెబ్బై ఐదు నుంచి మూడు వందల కోట్ల మధ్యలో వసూలు చేసిందో, ఈ సినిమా దాన్ని మించి మూడు వందల కోట్లు మించి సాధిస్తుందని అయితే మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.